మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని ఎదులపూర్ గ్రామంలోని మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు శివంపేట మండల మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మీడియాతో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాల కోరని ఎలక్షన్ కి ముందు ఆయన ఇచ్చిన హామీలలో ఒకటైన రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని ఇందులో కొంతమందికి రుణమాఫీ చేసి మిగతా రైతులను మోసం చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వమని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు రాజు నాయక్, యాదగిరి రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పచ్చి అబద్ధాల కోరు ముఖ్యమంత్రి రాజ్యం వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి హామీలలో ప్రధానంగా రైతులను మోసం చేసినటువంటి ప్రధాన హామీ రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తా అంటున్నాడో అది నామమాత్రంగా ఒక లెక్క పక్క లేకుండా మరి ఈ రోజు మాఫీ చేయడం జరుగుతుంది. ఒక గ్రామంలో సుమారు ఒక వంద మంది రైతులకు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు అర్హత కలిగి ఉంటే కనీసం పది నుండి పన్నెండు మందికి కూడా ఈరోజు రుణమాఫీ చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం విఫలమైపోయింది. మరి దానికి ఆదరబాదరగా వాస్తవాలు తెలిసే లోపలనే మరి వారి ప్రచారం అంతా జరిగిపోవాలని గ్రామాల్లో మరి వారికి అధికారం కోల్పోయిన నిస్సహాయతలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఈ రోజు పాలాభిషేకాలు అవన్నీ చేసుకుంటే మరి వారి నాయకుల్ని ప్రశ్నించాల్సింది పోయి మరి ఇలా వాళ్ళు ఆనందంతో అంతా అయిపోయినట్టు సంకలు కొడుతున్నారు. మరి అదే రేవంత్ రెడ్డి గారు మా నాయకుడు, మా ఉద్యమ నాయకుడు హరీష్ రావు గారి విషయంలో మరి ఆయన ఒక ఆర్థిక మంత్రిగా ఆయనకున్న అవగాహన ప్రకారం మరి ఎంత మందికి రుణమాఫీ మనం చేయాలి, ఎంత అయితే అయితే అవుతుంది, ఏ రోజు వరకు మనం చేయగలుగుతామని ఆయన అనుభవంతో చెప్తే మరి ఆయనను ఆయన మాట్లాడిన మాటలు మరి వీళ్ళు అసహనంతో మరి ఆయన హరీష్ రావు గారి మీద అసహనంతోని మరి అన్ని తెలిసినటువంటి నాయకుడిని మరి ప్రజలు నమ్మే పరిస్థితి ఉన్నదని వీరు ఆయన విషయంలో హరీష్ రావు గారిని మరి రాజీనామా చేయాలని చెప్పేసి అనడం విడ్డూరంగా ఉంది. మా నాయకుడు రుణమాఫీ పంద్రాగస్టు లోపల చేస్తే పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ జరిగితే ఇచ్చినటువంటి ఆరు హామీ ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పూర్తి చేస్తే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి విద్యా విద్యార్థులైనటువంటి జర్నలిస్టుల చేతికి ఆయన రాజీనామా పత్రము అమరవీరుల స్తూపం దగ్గర ఇవ్వడం జరిగింది. నిజంగానే ఇవాళ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడు, ఆయన ఇచ్చిన మాట మీద సిద్ధంగా ఉన్నాడు, రికార్డులు ఉన్నాయి, మరి అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు, మేమందరం కూడా వస్తాం అమరవీరుల స్తూపం దగ్గరికి. నువ్వు చేసినటువంటి హామీలలో నువ్వు విఫలమైనవా లేదా? ఒకవేళ విఫలమై నువ్వు ప్రభుత్వం చేయలేని పరిస్థితుల్లో ఉంటే నువ్వు ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు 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 విసిరిన ఛాలెంజ్ మేము స్వీకరిస్తున్నాం. ఖచ్చితంగా మా నాయకుడు చేసిన ఛాలెంజ్ మీద నిలబడతాం. మీరు కూడా మీరు రుణమాఫీ చేయలేక విఫలమై విఫలమైంది కాబట్టి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి మరి మీరు ఈ రోజు మరి మిగతా వారికి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండాలి. పనిచేసేటువంటి నాయకుల్ని మీరు ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్తా ఉన్నాం. పని చేతగాని నాయకులు, పనిచేసినటువంటి నాయకునికి మరి ఆయనను విమర్శించి ఒక పార్టీని స్థాపించి మరి ఆయన వ్యక్తిగత లాభాలకు పోకుండా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోని నాయకుడు కేసీఆర్ వెన్నంటూ నడిచి మరి ఇక్కడ జిల్లాల జిల్లాల జిల్లాలు కూడా తిరిగి మరి యువనాయకత్వాన్ని అంతా తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేసి ఇంత అనుభవం ఉన్నటువంటి హరీష్ రావును విమర్శించే లాటరీలో లాటరీలో గెలిచినటువంటి ముఖ్యమంత్రి నువ్వు నువ్వు మాట్లాడే అర్హత లేదు. పది పార్టీలు మారినటువంటి ముఖ్యమంత్రివి మరి నువ్వు ఆయన గురించి మాట్లాడేటువంటి అర్హత లేదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా మీ వైఖరి మార్చుకోండి. మరి అదే విధంగా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నాం, సోమవారం నుంచి బ్యాంకుల దగ్గర పోయి ఉందాం. మా బీఆర్ఎస్ పార్టీ ఒక కౌంటర్ పెట్టుకుంటది, మీ కాంగ్రెస్ పార్టీ ఒక కౌంటర్ పెట్టుకుంటది. మీరు అక్కడికి వచ్చినటువంటి రైతులకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో మీరు ఉండండి. మేము కూడా ఎవరికి వస్తాయి ఎవరికి రావాలని కూడా మేము అక్కడ ఉండి మేము ప్రభుత్వాన్ని ఎదిరించేటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటాం. మీ దమ్మున్నటువంటి నాయకుల గ్రామాలలో మీ మీ గ్రామాలలో ఎవరికైతే రాలేవో వారికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో మీరు కూడా బ్యాంకుల దగ్గరికి రావాలని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాం.